అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాళ మనము ఒక ప్రత్యేకమైన ఆలయానికి వెళ్తున్నామండి. అదే ఫలక్నుమాలో ఉన్నటువంటి కాళీమాత ఆలయము. అమ్మవారిని శ్మశాన కాళీగా కూడా పిలుస్తారు. మహామహిమాన్వితమైనటువంటి దేవత, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. ఈ అమ్మవారు కాళీమాత ఫలక్నుమా MMTS railway స్టేషన్కు పక్కలోనే ఉంటారండి అమ్మవారు. మరి ఆలస్యం దేనికి, చూద్దాం పదండి. ఎంతో కాలంగా వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నటువంటి అమ్మవారి సన్నిధానానికి వచ్చామండి. చాలా కాలంగా ఈ ఆలయానికి వెళ్ళాలి, ఈ మధ్యకాలంలో బహుళ ప్రచారంలో ఉంది అమ్మవారి ఆలయమని మేము రావడం జరిగింది. ఇది ఫలక్నుమాలోని కాళీమాత ఆలయం. ఎదురుగా శ్మశాన వాటిక ఉండడం వల్ల శ్మశాన కాళిక అంటారు. శ్మశాన కాళీమాత అని కూడా ఈ అమ్మవారికి పేరుంది. ఇది ఫలక్నుమా MMTS railway స్టేషన్కు చాలా పక్కనే, కూతవేటు దూరం అనొచ్చు, అలా ఉంటుంది. మామూలుగా అయితే ప్రతిరోజు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. మరి మేము వెళ్ళిన రోజేమో మా అదృష్టము కాస్త భక్తులు తక్కువగానే ఉన్నారు. తొందరగానే అమ్మవారిని దర్శించుకొని బయటికి రావడం జరిగింది. నిజంగా చాలా బాగుందండి. గుడి అంటే మనం పెద్ద పెద్దగా ఏదేదో ఊహించుకుంటామో అలా ఏమీ ఉండదండి. ఇక్కడ కాళీ అమ్మవారు మీ యొక్క ఆరు బయటనే ఉంటారనమాట. ఆరు బయట అమ్మవారు. నిజంగా అమ్మవారిని చూస్తే మాటల్లో చెప్పలేనండి ఆ అనుభూతి. అదిగో మీరు కూడా అమ్మవారిని చూడండి. ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అదిగో గమనిస్తున్నారు కదా, కాళీమాత అమ్మవారు చాలా పేరుందండి. చాలా పవర్ఫుల్, అంటే శక్తివంతమైనటువంటి ఆలయము అని. ఇక్కడ ఏం లేదండి, మనలో ఏదైనా ఒక కోరికుంటే అది ఇక్కడ రేణుకా ఎల్లమ్మ అమ్మవారండి. ఇందాక మీరు ఆరు బయట కాళీ అమ్మవారిని చూశారు, కాళికామాతని. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంది లోపలే. చాలా ఏళ్లుగా ఇక్కడ వెలిశారు. చూడండి, mudupu లు mudupu లు, ఎన్ని mudupu లు అంటే అసలు అక్కడ స్థలమే ఉండదండి mudupu లు కట్టడానికి. ఇంకా అంత చెట్లు, ఆ కొమ్మలు అయితే ఇలా ముడుపులతో నిండిపోయి ఉంటుంది. నిజంగా చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి కలుగుతుంది. ఆధ్యాత్మిక భావన అంటే అమ్మవారిని ఇంత విశేషంగా, ఇంత ఇదిగా భక్తులు కొలుస్తారు. అమ్మవారి అనుగ్రహం కూడా నిండుగా మెండుగా ఉంది అనడానికి ఉదాహరణగా కనిపిస్తుంది. అదిగో అమ్మవారు మైసమ్మ, ఎల్లమ్మ, కాళీమాత అందరినీ మనం ఇక్కడ దర్శించుకోవచ్చండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఏదైనా మనం ఒక కోరిక కోరుకొని అక్కడ ఒక mudupu కడితే చాలు. ఇందాక చూశారు కదా, అలా ఒక mudupu కడితే చాలు మీ కోరిక నెరవేరుతుంది. అది ఎలాగూ అంటే మనం గనక ఒక కోరిక కోరుకొని ఇక్కడ mudupu కట్టిన తర్వాత 5 వారాలన్నా అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సి వస్తుంది. లేదంటే 3 అమావాస్యలన్నా రావాలి. అలా 5 వారాలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళడము, లేకపోతే 3 అమావాస్యలు అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళడము, mudupu కట్టాక మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని తెలుస్తోంది. అలాగే ఇక్కడ అమావాస్య ఆదివారం విశేషంగా చెప్పుకోవచ్చండి. అమావాస్య రోజైతే కిటకిటకిటలాడుతూ ఉంటుంది. భక్తులు ఇంత ఇసుక వేస్తే రాలనంత జనం ఇక్కడికి అమావాస్య రోజు వస్తారు, ఆదివారం కూడా వస్తారు. అయితే అమావాస్య ఆదివారాలకు ఒక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అమ్మవారికి గంటన్నర సేపు అభిషేకం ఉంటుందండి. చూస్తున్నారు కదా అమ్మవారిని, కాళీ అమ్మవారిని గంటన్నర సేపు అభిషేకం ఉంటుంది అమావాస్య రోజు, ఆదివారం రోజు. అది చూడడానికే భక్తులు ప్రత్యేకంగా వస్తారు అమ్మవారి అభిషేకాన్ని చూడ్డానికి. అంత పవిత్రమైనటువంటి ఆలయము. సాధారణంగా శ్మశానానికి ఎదురుగా శ్మశాన ప్రాంతం అంటే కొంతమంది ఇదిగా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ శ్మశాన కాళీమాత అన్న పేరుతో చూడండి, ఓపెన్ ఎయిర్. ఆ చెట్టు చూడండి, శాఖోపశాఖలుగా ఊడలు. అసలు ఎంత ఇదిగా ఉంటుందంటే మామూలుగా మనం ఏదైనా ఆలయానికి వెళ్తే ఆలయము, గోపురాలు, ధ్వజస్తంభము ఇలాంటివన్నీ ఏవేవో ఊహించుకుంటాం కదా. ఇక్కడ అలా ఏమీ ఉండదండి. అమ్మవారి ఆలయము ఈ ఫలక్నుమా ఎంఎంటిఎస్ రైల్వే స్టేషన్కు పక్కనే ఉంటుందండి. మీరు hyderabad వాసులైతే ఎంఎంటిఎస్ మెట్రో, ఎంఎంటిఎస్ ట్రైన్ అండి. ఆ ట్రైన్ పట్టుకొని వచ్చేసారనుకో, అక్కడ దిగగానే మనకు కనిపిస్తూ ఉంటుంది కాళీమాత ఆలయము. అలా రావచ్చు. ఇంకా బస్సు రూటు వేరే రూట్ అంటే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఫలక్నుమా ఒక బ్రిడ్జ్ వస్తుంది అన్నమాట, ఫ్లైఓవర్ లాంటిది. ఆ బ్రిడ్జి పక్కన రావాల్సి వస్తుంది. బట్ దానికంటే సింపుల్గా చెప్పడం ఏంటంటే ఫలక్నుమా ఇది MMTS railway station, Falaknuma MMTS train railway స్టేషన్లో దిగడము రావడం. అదిగో చూడండి, అమ్మవారిని చాలా దగ్గరగా చూస్తున్నారు కాళీమాతని. అమ్మవారు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఆదివారము, మంగళవారము, శుక్రవారము భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఇందాక చెప్పాను కదండి, అమావాస్యకైతే విశేషంగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి, కేరళ ప్రాంతం నుంచి కూడా బస్సులో వచ్చారు అని మనకు తెలుస్తోంది. అంటే అమ్మవారికి సంబంధించి ఈ సోషల్ మీడియాలో ఏవైతే వీడియోస్ చేయడం, మరీ ముఖ్యంగా యూట్యూబ్ ద్వారానే ఎక్కువగా అమ్మవారు విశేషంగా అంటే బహుళ ప్రచారంలోకి వచ్చారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారన్నమాట. ఒక వారం కాదు, దాదాపు 5 వారాలు రావడము. మొదటిసారి రావాలి, mudupu కట్టాలి, ఒక కోరిక కోరుకోవాలి, ఆ తర్వాత 5 వారాలు రావాల్సి ఉంటుంది. లేదు అంటే ఒక 3 అమావాస్యలన్నా రావాలి. ఆ రకంగా వస్తే మీరు ఏదైతే మనసులో ఒక కోరిక కోరుకొని mudupu కట్టారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పెళ్ళి కావలసిన వాళ్ళకు పెళ్ళి, సంతానం లేని వాళ్ళకు సంతానము, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగము, ఈ రకంగా ప్రతిదీ అమ్మవారు అనుగ్రహిస్తున్నారు. అందుకనే ఇక్కడ kalimata temple, కాళీమాత అమ్మవారు ఎంతో శక్తివంతమైన దేవతగా విరాజిల్లుతున్నారు. మీరు కూడా hyderabad వాసులైనా వేరే ప్రాంతమైన ఎప్పుడైనా hyderabad కు వస్తే వేరే ప్రాంతం వాళ్ళు ఈ యొక్క కాళీమాతను శ్మశాన కాళీ అంటారు, ఫలక్నుమా కాళీమాత అంటారు. వచ్చి దర్శించుకోండి. బయట అంగళ్ళు విపరీతంగా ఉంటాయి. మనకు కావలసినటువంటి పూజా సామాగ్రి అంతా ఇక్కడే దొరుకుతుందండి. ఎదురుగానే శ్మశాన వాటిక ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని సందర్శించండి. వీలైతే mudupu కట్టండి, మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారు అంత శక్తివంతమైన దేవత. అమ్మవారి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నా. Please watch, like, share and subscribe Sahitya TV.